దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి రుణాలు మంజూరు చేసి వారి ఆర్థిక అభివృద్ధి దిశగా కృషి చేయడమే ప్రధాన లక్ష్యమని ఫిన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ managing director Jakkampudi Ravindra Kumar తెలియజేశారు. Tirupati శ్రీనివాసపురంలో ఫిన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ 10వ బ్రాంచ్ను బుధవారం ఉదయం managing director Jakkampudi Ravindra Kumar ribbon కత్తిరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా రవీంద్ర కుమార్ మాట్లాడుతూ సంవత్సర కాలంలో 10 బ్రాంచ్లను ప్రారంభించామని, ఇవాళ తమ 10వ బ్రాంచ్ను శ్రీవారి పాదాల చెంత Tirupati లో ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారికి రుణాలు మంజూరు చేసి వారికి ఆర్థిక ఆలంబనగా ఫిన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నిలుస్తుందని తెలిపారు. ఎంఎస్ఎంఈలకు సూక్ష్మ మధ్య తరహా రుణాలు మంజూరు చేస్తామని తెలిపారు. రుణాల కోసం బ్యాంకులకు వెళితే రుణం మంజూరు కావడానికి అధిక సమయం పడుతుందని, అయితే తాము సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా అర్హతను బట్టి కేవలం 2 రోజుల్లోనే రుణాలు మంజూరు చేస్తామని చెప్పారు. ముఖ్యంగా మహిళల ఆర్థిక స్వావలంబనకు ఫిన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కృషి చేస్తుందని స్పష్టం చేశారు.
ఓకే, నమస్తే అండి. నా పేరు Jakkampudi Ravindra Kumar, managing director, Finvesco Holdings India Private Limited. మేము ఇది మా 10వ బ్రాంచి Tirupati శ్రీవారి పాదాల చెంత ఓపెన్ చేయడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఒక సంవత్సరం కాలంలోనే 10 బ్రాంచీలు పెట్టి మేము దినదిన అభివృద్ధి చెందుతున్నాం. చాలా ఫాస్ట్గా ఎన్బిఎఫ్సి ఇంప్రూవ్ అవుతూ ఉంది మాకు. మేము ఈ బ్రాంచీలు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బిలో పావర్టీ, బిలో తక్కువ వాళ్ళకి బ్యాంకులో లోన్ లేని వాళ్ళకి, పేద ప్రజలకు వాళ్ళ వ్యాపారాలు చేసుకోవడానికి, వాళ్ళ కుటుంబ అవసరాల కోసము, వాళ్ళ పిల్లల చదువుల కోసము, బ్యాంకుల్లో వడ్డీలు రాని వాళ్ళకి, సిబిల్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ లేని వాళ్ళకి కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఆదుకుంటూ వాళ్ళు అభివృద్ధి చెందేటట్టుగా చూడాలన్నదే మా ముఖ్య ఉద్దేశం. సో ఈ Tirupati పట్టణంలో ఉన్న ప్రజలందరూ మేము ఇచ్చే ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకొని చక్కగా లోన్స్ తీసుకొని మీరు కట్టుకుంటూ మీ తర్వాత అవసరాలకు కూడా మా దగ్గరకు వచ్చి మీరు దినదిన అభివృద్ధి చెందుతారని చెప్పి కోరుకుంటూ నమస్కారం, ధన్యవాదాలు. వాళ్ళకి కూడా మేము ఇస్తామండి. ఎంఎస్ఎంఈ మా licence reserve bank licence MSME loans, medium, small loan, micro finance వాళ్ళకి ఇస్తాం. మేము ఇచ్చేదే వాళ్ళకి. ఈ ఎంఎస్ఎంఈ వాళ్ళకి సిబిల్ ఉండదు. సిబిల్ లేకపోతే బ్యాంక్ వెళ్తే ఒక నెల రోజులు తిరగాల్సి వస్తుంది. కానీ మేము 2 డేస్లో వాళ్ళది లోన్ వాళ్ళని మా వెరిఫై చేసుకొని ఎలిజిబిలిటీ ఉంటే మేము ఇమీడియట్గా ఇచ్చేసేస్తాం. మా మెయిన్ లైసెన్సే ఎంఎస్ఎంఈ లోన్స్. సో మేము వాళ్ళకి ఎక్కువ ఇస్తాం, ఎక్కువ ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి ఇస్తాం. వాళ్ళ చిన్న చిన్న వ్యాపారస్తులకి, వాళ్ళకి, వాళ్ళ ఇంటి అవసరాలకి వాళ్ళందరికీ ఇస్తాము. మేము ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు మేము ఇచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా కడుతున్నారు. మాకు 0 NPA ఉంది. 0 NPA అంటే మాకు రాని బాకీలు లేవు, అది 0% ఉంది. సో అందుకని మేము బాగా డెవలప్ అవుతున్నాము. ఇంకా ముందు ముందు ఇంకా చాలా డెవలప్ అవుతాము. ఆల్రెడీ మేము తెలంగాణలో ఉన్నాము, తమిళనాడులో ఉన్నాము, ఆంధ్రప్రదేశ్ 3 స్టేట్లు. ఫ్యూచర్లో కర్ణాటక, ఒరిస్సా కూడా వెళ్ళబోతున్నాము. ఫస్ట్ సౌత్లో వెళ్తాం. మేము ఆల్ ఓవర్ ఇండియాలో ఒక 2030 వచ్చేసరికి ఒక 300 బ్రాంచెస్ పెట్టాలనేది మా ఎయిము. కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాం. అది.
సార్, ఈ అవేర్నెస్
అవేర్నెస్ అంటే మా వాళ్ళ పీపుల్ పొద్దున్నే 6 గంటలకు ఫీల్డ్లో ఉంటారండి. వాళ్ళే వెళ్తారు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఎవరికి అవసరాలు తెలుసుకొని వాళ్ళందరినీ చూసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము వెళ్తాం. వాళ్ళకి మేము ఇక్కడికి వచ్చి క్రియేట్ చేయము. మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి ఎవరికి అవసరాలు ఉందో, ఎవరైతే చక్కగా కడతారో వాళ్ళకి ఇస్తూ ఉంటాం అన్నమాట, అర్హత గల వాళ్ళకి. లోన్ మేము ఇలా చిన్న మొత్తాల లోన్లు ఇవ్వటమే కాకుండా డిబెంచర్స్ రూపంలో మేము డిపాజిట్లు కూడా తీసుకుంటాం. డిపాజిట్లు తీసుకున్న దానికి మేము బ్యాంకులో వాళ్ళు 7-8% ఇస్తే మేము 8-12% వరకు ఇస్తాం అన్నమాట. అలా ఎలా ఇవ్వగలుగుతున్నాం అంటే బ్యాంకు వాళ్ళకి చెక్ బుక్లు ప్రింట్ చేయాలి, స్టేషనరీ ప్రింట్ చేయాలి, సెక్యూరిటీ ఏటీఎంలు మెయింటైన్ చేయాలి, ఆ ఎక్స్పెండిచర్ అంతా ఉంటుంది. ఆ ఎక్స్పెండిచర్ అంతా కూడా మేము కస్టమర్కి ఫార్వర్డ్ చేసి నెల నెల కొన్ని 6 నెలలకు కానీ ఒక సంవత్సరానికి కానీ 31వ తారీఖుకి వాళ్ళ అకౌంట్స్లోకి ఆ ఇంట్రెస్ట్లు మేము ట్రాన్స్ఫర్ చేసేటట్టు ఇంతవరకు చేసుకుంటూ 100% సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వచ్చాము. ఎప్పుడు ఒక డేట్ కూడా మారలేదు. సో మీరు ఎవరన్నా కూడా ఇదంతా కూడా రిజర్వ్ బ్యాంక్ సెక్యూర్డ్ డిపాజిట్, మీకు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళ గ్యారంటీ ఉంటుంది. సో మీరు మా దాంట్లో వేసుకుంటే మీకు సేఫ్గా ఉంటుంది. మీ యొక్క మొత్తాలు కూడా చాలా జాగ్రత్తగా మీకు రిటర్న్ చేసే బాధ్యత మాది.